హరే కృష్ణ సో వి ఆర్ ఫ్రమ్ హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ ఫోక్ యూత్ ఎంపవర్మెంట్ క్లబ్ సో టుడే ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ యూత్ బాయ్స్ హవ్ కమ్ యంగ్ మెన్ టు పార్టిసిపేట్ ఇన్ వనభోజనాలు ఫెస్టివల్ ఇన్ ద అనంతగిరి హిల్స్ సో మార్నింగ్ వీ కేమ్ వి హ్ దర్శన్ ఆఫ్ అనంత పద్మ పద్మనాభస్వామి దెన్ వి కేమ్ ఇన్సైడ్ సైడ్ దిస్ ఫారెస్ట్ We are playing various uh, Vedic games, and after that, there will be a discourse <coughs> on Shrimad Bhagavad Gita, followed by Mangal Arati, and then lunch prasadam to all the devotees who have come here. Then, the purpose of the whole event is to teach the young men of the current generation to lead a simple living and high thinking life. దిస్ విల్ హెల్ప్ దెమ్ టు లీడ్ ఏ హ్యాపీ అండ్ పీస్ఫుల్ లైఫ్ అండ్ ఆల్సో టీచ్ దెమ్ స్ప్రిచువాలిటీ సో బై అండర్స్ట్యాడింగ్ కృష్ణ కాన్షియస్ వన్ కెన్ ఏబల్ టూ ప్రాక్టీస్ సింపుల్ హై థింకింగ్ హరే కృష్ణ సో అడ్వెంచరస్ గేమ్సే కాకుండా మన చిన్నతనాన్ని గుర్తు చేసే ఖోఖో గేమ్ కూడా వీళ్ళు ఇక్కడ కండక్ట్ చేశారు ఇట్లా చాలా గేమ్స్ ఉంటాయి సో ఒక్కొక్క గేమ్ని మీకు సపరేట్గా చూపిస్తాం సో వన భోజనాలకు వచ్చినప్పుడు ఇట్లాంటి గేమ్స్ అయితే ఉంటాయి అడ్వెంచరస్ గేమ్స్ కూడా వీళ్ళు పెడతారు బికాస్ ఆఫ్ టోటల్గా అడల్ట్స్ కాబట్టి మంచి మంచి అడ్వెంచర్ గేమ్స్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు And uh, one more game is left. The game is archery. <laughs>